గా పనిచేసింది, జరిగింది.
హ్మ్.
అంటే ఎట్లుంటదంటే అక్కడ దాకా వచ్చాం, ముందు అర్జెంటుగా అయిపోవాలి, వెళ్ళిపోవాలి, ఇదే ఉంటది.
హ్మ్. అవును. హ్మ్.
ఆ అట్లాగే తిరుపతిలో ఒకసారి చూసా, ఆ, మామూలుగా అప్పుడు నేను అక్కడ పనిచేసే టైంలో మిగతా అప్పుడు విఐపి బ్రేకులకి వెళ్ళాం.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఒక రోజున అదేదో రకం దర్శనం, ఒక దర్శనానికి సంబంధించి టికెట్ తీసుకున్నాం అనమాట. ఆ దర్శనానికి మధ్యాహ్నం టైంలో ఉంటుంది, నాలుగింటికి అట్లాగా.
హ్మ్.
అక్కడ దాకా వెళ్ళాక మీకు తిరుపతిలో కూడా నిరంతరం స్ట్రగుల్ అవుతారండి. అక్కడ క్యూ లైన్లో అక్కడేం ప్రాబ్లం రాదు, పైన అంతా కూడా కరెక్ట్గా మీకు ఈ సెక్యూరిటీ చెక్ జరుగుతుంది చూడండి.
హ్మ్. ఆ! ఆ! అవును. హ్మ్.
అక్కడి నుంచి ఆ లోపలికి వెళ్ళేటప్పుడు ఉచిత దర్శనాలు వదిలిన ప్రతిసారి నరకం అనుభవిస్తారు జనం.
హ్మ్. అన్నీ హ్మ్. అంటే అక్కడ అందరూ కలిసిపోతారక్కడ.
ఆ అందరు గేట్లు అన్ని లైన్లు ఒకేసారి కలిసేటప్పటికి ఒక్కసారిగా ఊపిరాడదు.
హ్మ్. అవును.
ఆ రోజున ఏమనిపించిందో నాకైతే, పిల్లలు నలిగిపోయారు ఆ రోజున, విలవిల్లాడిపోయారు అనమాట.
హ్మ్. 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 హ్మ్.
అట్లాంటి పరిస్థితి వస్తుంది.
హ్మ్.
అలాంటి టైంలో దర్శనం ఎట్లా చేసుకుంటామో కూడా అర్థం కాదు నాకు.
హ్మ్. అవును. అవును.
ఇక అట్ట పెట్టేసుకుంటూ వెళ్ళిపోతే ఇంకేముంది అక్కడ దేవుడి దగ్గర మనం.
హ్మ్. హ్మ్. అంటే టీటీడీ నిర్వహించే అంత పెద్ద ఆలయంలోనే ఆ పరిస్థితి. ఇప్పుడు లాస్ట్ టైమ్ మొన్న తొక్కిసలాట జరిగి చనిపోయారు అంటే, ఇప్పుడు దాంతో పోల్చుకుంటే ఇక్కడ ఈ ఆలయం దగ్గర ఓకే. ఈయన ఇంకా ఒక ప్రైవేట్ భక్తుడు నిర్వహిస్తున్న ఆలయం. ఆహ్, ఇక్కడ అంటే ఆయన బాధ్యత తీసుకున్నా సరే ఇలా జరగడం, ఊహించకపోవడం. ఇలాంటి ఆలయాల విషయంలో ముందే ఇనిషియేట్ తీసుకోవాలా ప్రభుత్వం ఏమన్నా?
నేను చెప్పేది అదే. ఇప్పుడు సింహాచలంలో ఇనిషియేటివ్ తీసుకున్నారు కదా, వైకుంఠ ఏకాదశి ఇనిషియేటివ్ తీసుకున్నారు కదా.
అవును. హ్మ్.
ఇక్కడ ఫస్ట్ భక్తులని కౌన్సిలింగ్ ఇస్తా ఉండాలి, క్యూ లైన్లలో మైకుల్లో అనౌన్స్ కంటిన్యూగా చేస్తూ ఉండాలి. నేను సర్వీస్ యాక్టివిటీస్ చేసే టైంలో దుర్గగుడి మైక్ దగ్గర.
హ్మ్.